నమస్కారములు. గత యాసంగి సీజన్ సంబంధించి ఈ ప్రభుత్వం అనేది మరి ఏం పీకి కట్టలు కడతాందో అర్థమైతలేదు అనమాట. ఏదైనా ఈ మన బోనస్ వాళ్ళదని అయితే చాలా మంది అయితే మెసేజ్ చేస్తున్నారు. ఈ 500 రూపాయల బోనస్ అనేది గత యాసంగి ఏదైతే ఉందో, ఏమైనా ప్రభుత్వం అనేది ఏం చేస్తుందయ్యా? రైతు భరోసా ఎలాగో రైతు భరోసా వేయలేదు. గత ఈ యాసంగి సీజన్ లో చూసుకున్నట్టయితే ఈ 4 ఎకరాల వరకు వేసిర్రయ్యా. మరి ఈ ప్రభుత్వం అనేది ఆ బోనస్ ఏదైతే ఇచ్చిర్రో, ఈ 500 రూపాయల బోనస్ ఇస్తామని వీళ్ళే చెప్పిర్రు. మరి ఎప్పుడెత్తారయ్యా ఈ ప్రభుత్వం అనేది? మరి ఈ నిధులు విడుదల చేసిర్రు, ఆ నిధులు విడుదల చేసిర్రు, జమ చేస్తారు. ఆ తర్వాత మరి ఎక్కడ జమ అయినాయి, ఏం కథ అనేది అయితే వీళ్ళకి తెలియదు. ఇక పైన దేవుడికే తెలియాలన్నమాట. మరి ఎవరికి ఎత్తారో, ఎక్కడ పోతానయో ఈ నిధులకు సంబంధించి కూడా ఎక్కడ కూడా క్లారిటీ లేదన్నమాట. ఇప్పుడు వచ్చేది మళ్ళా ఇప్పుడు ఏది మన గత యాసంగి అన్నమాట. గత యాసంగిలో ఈ ఏదైతే మనకు 500 రూపాయల బోనస్ ఇచ్చిర్రో, అదే మనకు వడ్లకు చూసుకున్నట్టయితే క్వింటాకు 500 రూపాయల బోనస్ అనేది సన్న వడ్లకు అయితే ప్రకటించారు అన్నమాట. ఆ సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ అనేది అప్పటి నుంచి ఇప్పుడే పడలేదన్నమాట. మరి ఇప్పుడే ఎక్కడ ఇప్పుడు చూసుకున్నట్టయితే పొలాలు కోత కోసి ఆల్రెడీ కూడా మనకు ఆల్రెడీ మన ఐకేపీలలో పోసిర్రు అన్నమాట. ఏమైనా ఇట్లా చేస్తారు? ఈ డబ్బులకు సంబంధించి కూడా ఏందా ప్రభుత్వం అనేది రైతులు కళ్ళకు కనబడతలేరా ప్రభుత్వానికి? ఈ డబ్బులకు సంబంధించి కూడా మనకి ఏమైనా ఇంత పెండింగ్లు పెడతారు అర్థమైతలేదు. కానీ ఆ ప్రభుత్వానికి రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా అసలు చూసుకున్నట్టయితే ఏవైతే మనకు పెండింగ్ పెట్టిర్రో ఆ పెండింగ్ రైతు భరోసా డబ్బులు ఎలాగో వేయలేదన్నమాట. ఏమై బోనస్ వేసిర్రా అంటే ఈ బోనస్ ఎక్కడ వేసిర్రా? మొత్తం బోనస్ అనేది ఆ గత యాసంగి సీజన్ సంబంధించి మొత్తం పెండింగ్ లో ఉన్నాయట. ఆ పెండింగ్ లకు సంబంధించి వీళ్ళకి ఎన్నికలు వస్తే సరిపోతాయి, వీళ్ళకు ఎన్నికలు వస్తే సరిపోతాయి, వీళ్ళకు ఎన్నికలు వస్తేనే సరిపోతాయి, ఎన్నికలు వస్తేనే వీళ్ళకు ఎన్నికలు ఇవే కావాలి, ప్రచారాలు, ఓట్లు, మెజారిటీ, భారీ మెజారిటీ ఇవే కావాలన్నమాట. ఈ రైతు భరోసా అవసరం లేదు, రైతులు అవసరం లేదు, ప్రజలు అవసరం లేదు, ప్రజల అవసరాలు అవసరం లేదు. మొత్తం వీళ్ళకి కావాల్సిన ఇవే. ఈ చక్కగా చేస్తేనే మంచిగా ఉంటుంది అన్నమాట. ఈ యాసంగి సీజన్ సంబంధించి గత యాసంగిలో ఈ 500 రూపాయల బోనస్ అనేది అయితే చాలా మందికి అయితే పడలేదు అనేది చెప్పారు అనమాట. 500 రూపాయల క్వింటాకు జమ అయ్యాలన్నమాట. ఆ జమ లేదు, ఇగలేదు, ఆగలేదు. మరి ఎత్తానం అంటే ఎత్తానం, ఎవరికి జమ అవుతానో ఎవరికి తెలుసు అంటే పైన దేవుడికి తెలియాలన్నమాట. ఎత్తానం అవి జమ అవుతావు, దేవుడు తెలియాలి. ఇక అది వీళ్ళకు తెలియదు, మనకు తెలియదు, ఆ పైన దేవుడికి తెలియాలి అన్నమాట. ఇట్లా ఉన్నదన్నమాట. ఏమైనా రైతు భరోసా వేయలేదు. అప్పుడు చూసుకున్నట్టయితే మరి యాసంగిలో ఆ పంట బోనస్ ఏదైతే ఉందో అది వేయలేదన్నమాట. నెత్తి నీరైతే కొట్టుకుంటారు రైతు సోదరులు. ఇప్పుడు మళ్ళీ వచ్చిన ఎన్నికలు, మళ్ళీ వచ్చిన ఎన్నికలు, మళ్ళా ప్రచారాలు, మళ్ళా బండ్లు తిరుగుతాయి. ఏది మన ఇదే మళ్ళీ ఇప్పుడు 2028లో వస్తాయి. శాటిలైట్ వచ్చేసి సర్వే చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చే యాసంగి అనేది అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే ఈ సర్వే చేసిన తర్వాత మరి ఆ సాగు చేసిన వారికే ఇస్తారట.
మరి ఆ సాగు చేసిన వారికి ఎంత డేటా, అదే మన ఎంత ఎంత పర్సెంట్ చూపెడుతుందో మరి ఆ యొక్క శాటిలైట్ సర్వేలో చూసుకున్నట్టయితే ఆ పచ్చదనంలో చూపెడితే మొత్తం ఆ పచ్చదనానికి వేస్తారట. ఈ బీడు ఉంటే చూసారా, మొత్తం పొలం వేయరు చూసారా. ఆ సర్వే అనేది అయితే మనకు రిపోర్ట్ చేసిన తర్వాత రైతు భరోసా అనేది అయితే నిధులు అనేవి విడుదల అవుతాయట. మరి చూద్దాం వీళ్ళు ఎక్కడికి పట్టుకపోతారో, మనల్ని ఎక్కడ తీసుకుపోతారో. ఏమైనా పడగొడతానంటారు రైతు సోదరులను. ఇప్పటి వరకు అయితే ఏం పడగొడతారా? బోనస్ చక్కగా ఎత్తలేరు. 500 రూపాయల బోనస్ అయినా ఇయ్యరా అన్నయ్య? ఏ చేయరుగా 500 రూపాయల బోనస్. ఎప్పుడు గప్పుడెప్పుడు ఉన్నది కాదురా. ఇప్పుడు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతులు 500 రూపాయలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి? అదే మన క్వింటాకు బోనస్ అనేది జమ కాకపోతే ఏమయ్యా ప్రభుత్వం అనేది? మరి రైతులు ఎక్కడి నుంచి అప్పులు తెచ్చి ఇదంతా చేస్తారయ్యా? ఎందుకయ్యా ఇట్లా మేనిఫెస్టో పెట్టుడు? ఇవన్నీ జమ చేయాలి అక్కడికి. ఈ మళ్ళీ యాసంగి వచ్చింది, ఎన్నికలు ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఉన్నది. మళ్ళీ మీరు ఏదో శాటిలైట్ సర్వే అంటారు, రైతులేమో శాటిలైట్ ఎక్కించినట్టున్నారు ఇక.